హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Shivasatya's kitchen. ఈరోజు ఒక మంచి curry recipe ని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. 10 అంటే 10 నిమిషాల్లో రెడీ అయిపోయే ఆనపకాయ అల్లంకారం చాలా రుచిగా ఉంటుంది. అయితే దీనికోసం లేతగా ఉన్న ఆనపకాయని తీసుకోవాలండి. లేత ఆనపకాయతో చేసుకుంటేనే కూర రుచి అద్భుతంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయను కూడా తుంచుకొని వేసుకోండి. తర్వాత ఒక కరివేపాకు రెబ్బను కూడా వేసుకుని చిటపటమన్నాక ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. పోపు ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కూర కోసం ఆనపకాయ ముక్కల్ని ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కుంటే బాగుంటాయండి. ఇలా మధ్యలో వైట్గా ఉన్న పార్ట్ని కూడా మనం తీసేయక్కర్లేదు. లేత ఆనపకాయ కాబట్టి ఈ వైట్ పార్ట్ని కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ముక్కల్ని మనం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టకుండానే మగ్గించుకోవాలండి. మూత పెడితే ఏంటంటే వాటర్ అంతా పడి నీరు నీరుగా వచ్చేస్తుంది కర్రీ. మూత లేకుండానే మనం ఇలా మగ్గించుకోవాలి. లేత ఆనపకాయ తీసుకున్నాం కాబట్టి మనకి త్వరగానే మగ్గిపోతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఆనపకాయ ముక్కలు చూసారా, మగ్గిపోయాయి. ఇప్పుడు దీనికి సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అయితే ఆనపకాయలో ఎక్కువ సాల్ట్ పట్టదండి. ముందుగానే ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకుని చాలకపోతే అప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసుకుని ఒక 3-4 నిమిషాలు మూత పెట్టుకుని ఇప్పుడు మగ్గించుకుందాం. ఇది మగ్గేలోపు మనం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్లోకి అల్లం ముక్కని, కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇది బరకగా ఉండాలి. ఇలా ఈ రకంగా బరకగా ఉంటే బాగుంటుంది, మరి మెత్తగా అవసరం లేదు. మనకు ఆనపకాయ ముక్కలు కూడా చూసారా మగ్గిపోయాయి. ముక్క మగ్గిందో లేదో చూడడానికి ఒకసారి ముక్కని ఇలాగే గుచ్చి చూస్తే మనకి తెలిసిపోతుంది. ముక్క చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసేసుకుందాం. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ అల్లం పచ్చివాసన పోయే వరకు ఒక 3-4 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది. దీనిలోకి మీరు లాస్ట్లో సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు.
కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా రుచిగా ఉండే ఆనపకాయ అల్లం కారం రెడీ అయిపోయింది. మనం వెల్లుల్లి, ఉల్లిపాయ తినని రోజుల్లో ఇలాంటి కర్రీని చక్కగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అన్నంలో అద్దుకు తింటే సూపర్గా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.